Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల బాలికల పాఠశాల నందు దేశ ప్రధాని నరేంద్ర మోడీ తలపెట్టిన ఏడు రోజుల శిక్షా సప్తాహ అతిథి భోజనం కార్యక్రమంలో పాల్గొన్న మండల ఎంఈఓ జాన్ రెడ్డి బాషా, తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ నరేష్, నిమ్మల శ్రీధర్, బాలకృష్ణ చౌదరి, ఉత్తమరెడ్డి, సుబ్బు, వెంకటేష్, పాఠశాల హెచ్ఎం మాధవి, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Paper cutting.
పాఠశాలను ఎంచుకొని మా విద్యార్థులకు వారి సహాయ సహకారాలు అందించినందుకు మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు సార్. వారికి వారి కుటుంబ సభ్యులకు మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మా పిల్లలందరి తరఫున కోరుకుంటున్నాము. వారి ఆశీస్సులు ఎప్పుడూ మా పాఠశాల పిల్లల మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. Thank you sir, thank you.
నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలలో ఉండేటటువంటి అన్ని విద్యా సంస్థల్లో కూడా శుభతిథి భోజన్ అనేటటువంటి ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఆ గ్రామంలో ఉండేటటువంటి పెద్దల సహాయ సహకారాలతో విద్యార్థులకు రుచికరమైనటువంటి భోజనం, అంటే ప్రతిదినము మంచి భోజనమే ఉంటుంది, మంచి పౌష్టికాహారమే పెడుతున్నారు. కాబట్టి ఇవాళ ప్రత్యేకంగా ఈ ఏడు రోజులు మన నేషనల్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా ఏడు రోజులంతా కూడా సప్తాహ్ అనేటటువంటి ప్రోగ్రాం చేశాము. ఇందులో భాగంగా ఇవాళ ఆఖరి దినంలో విద్యార్థులందరికీ కూడా ఈ శుభ అతిథి భోజనం అనేటటువంటి ఒక డెలిషియస్ భోజన కార్యక్రమాన్ని ఈరోజు మా దాతలైనటువంటి గౌరవనీయులు శ్రీ నరేష్ గారు, అలాగే గౌరవనీయులు శ్రీ శ్రీధర్ గారి సహాయ సహకారాలతో విద్యార్థులకు రుచికరమైనటువంటి లెమన్ రైస్, కర్డ్ ఈ రెండు అందిస్తూ మళ్ళీ వాళ్ళకి యాజ్ యూజువల్గా ఇచ్చేటటువంటి ఎగ్గును ఇదంతా కూడా భోజనంలో అందించడం జరిగింది. ప్రధానంగా ప్రధాన ఉపాధ్యాయులు వారు మాధవి మేడం గారు అడిగిన వెంటనే దాతలు ముందుకొచ్చి వాళ్ళు సంపూర్ణ హృదయంతో విద్యార్థులందరికీ కూడా మేము ఈ శుభతిథి భోజనం అనేటటువంటిది ఈరోజు మేము అందిస్తామని చెప్పడం నిజంగా శుభ పరిణామం. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ పాఠశాల బాలికోన్నత పాఠశాల కమిటీ చైర్మన్ అయినటువంటి గుప్తా సార్ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పాఠశాలను ఎప్పుడు కూడా అభివృద్ధి చేసే దాంట్లో సార్ ముందుంటారని చెప్పేసి చెప్పేసి చెప్తున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేయాలని, మరి పేద విద్యార్థుల అభ్యున్నతికి వీళ్ళందరూ కూడా పాటుపడతారని, మా వంతుగా కూడా అధికారులుగా మా వంతు కూడా కృషి చేస్తామని, మన ఈ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవడంలో ఎప్పుడు కూడా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషకర దినము. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ, పెద్దలు కానీ, సార్ ఎంఈఓ సార్ కానీ అందరికీ నా నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అంటేనే ఇలా శుభదినాలు ఉంటాయి. ఎందుకంటే ఒక జనాల్లో కానీ, ఒక పిల్లల్లో కానీ, మా ఇట్లా లీడర్స్లో కానీ ఒక నూతన ఒరవడికి తెచ్చేదానికి ఇది చంద్రబాబు నాయుడే ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే అది ఆయనకే చెల్లు. ఎందుకంటే మా ఇట్ల వాళ్ళు కూడా ప్రజల్లోకి పోయి ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మాకు కూడా ఇచ్చినాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఇలా ఇలాంటి కార్యక్రమాలకి మేము ఎప్పుడూ తోడుగా ఉంటామని ఈ పాఠశాల సార్ కానీ, మండల వ్యాప్తంగా ఎంఈఓ సార్ కానీ, నాకు కూడా శ్రీధర్ అని చెప్పినాడు అన్న, నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తాము, నువ్వు కూడా కాదు, ఇలాంటి మంచి కార్యక్రమాలకి మేము మనం మా వంతు కూడా ఉంటామని అన్నకు కూడా చెప్పి ఇదే ఈ కార్యక్రమం మేము చేయగలిగినాం. ఇదే కాదు, ఏ కార్యక్రమం వచ్చినా ఇక్కడ గోరంట్ల టౌన్ కావచ్చు, మండలం కావచ్చు, అన్నిటికీ మా పార్టీ తరఫున కావచ్చు, మేము గవర్నమెంట్ తరఫున కావచ్చు, అన్నిటికీ ఎల్లవేళ ఇదే ఇదే ఇదితో మేము కొనసాగుతామని అందరికీ నమస్కారం. లోకేష్ బాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇలాంటి కార్యక్రమాలు పెట్టినందుకు కూడా.
అంటే ఒకసారి రాముని తలుచుకున్నట్లయితుంది. ఇప్పుడేం లేదు, మనము మాధవీలత మేడం గారు అడగంగానే మన దాతగారు స్పందించి మా స్కూల్కి ఇవ్వడం నిజంగా మా యొక్క ఆనందం. ఫస్ట్ ప్రోగ్రామ్ ఏమన్నా కానీ మాధవి మేడం గారు మాకే చెప్తారు. సరే మేడం రేపు చూద్దాం అనే లోపల దాతగారు స్పందించి ఇవ్వడం నిజంగా మా అదృష్టం. ఎప్పుడు ఎటువంటి స్కూల్కి ఏ విషయమైనటువంటి విషయం కావాలన్నా కూడా, ఏమైనటువంటి సాయం కావాలన్నా కూడా మేము వీరికి సహాయం చేసేదానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాం. జై శ్రీరామ్.